అసత్య ప్రచారాలకు స్పందించిన పోలసానిపల్లి కార్యదర్శి భీమడోలు మండలం పోలసానిపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి యు జయరామకృష్ణ తనపై వచ్చిన ఆరోపణలు, ఫిర్యాదులపై స్పందిస్తూ తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని పోలసానిపల్లి గ్రామానికి చెందిన అంబటి నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి కక్షపూరితంగా చర్యగా స్వలాభం కోసం మాపై లేనిపోని ఆరోపణలు చేసి కొన్ని ఛానళ్లను, పేపర్లను అడ్డం పెట్టుకుని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, నేను వచ్చి సంవత్సర కాలం అవుతుందని, ఈ సంవత్సర కాలంలో పోలసానిపల్లి గ్రామ సర్పంచ్ షేక్ రహీమా బేగం సహాయ సహకారాలతో గ్రామానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఈ కార్యక్రమంలో భాగంగా శ్మశాన వాటికను, గ్రామంలో పలుచోట్ల గ్రావెల్ రోడ్లను, పోలసానిపల్లి కొత్త కాలనీలో గల సిపి ప్లేస్ ను శుభ్రపరిచి గ్రావెల్లో తోలడం జరిగిందని, వీటిని అదునుగా చూసుకుని మేము అక్రమంగా మట్టి తోలకాలు జరుపుతున్నామని మాపై ఫిర్యాదు చేస్తూ మళ్లీ మా వద్దకొచ్చి నాకు కొంత డబ్బివ్వండి, ఫిర్యాదును వెనక్కి తీసుకుంటానని అంబటి నాగేంద్ర అనే వ్యక్తి వచ్చి మమ్మల్ని అడగడం జరిగిందని, తను అడిగిన డబ్బును మేము ఇవ్వని కారణంగా మాపై అంబటి నాగేంద్రకు సంబంధించిన వారితో కూడా ఫిర్యాదులు పెట్టించడం జరుగుతుందని, అంబటి నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి రాత్రులు కంకర తీసుకొచ్చి ఇంటి దగ్గర గుట్టలుగా ఏర్పాటు చేసి వ్యాపారం చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి గ్రామంలో ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు జరగవని, తాము చేసే ప్రతి పనికి అడ్డు తగులుతూ ఏ కార్యక్రమానికి కూడా ముందుకు తీసుకువెళ్లకుండా చేస్తున్న ఈ వ్యక్తి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ఈ అంబటి నాగేంద్ర అనే వ్యక్తిపై అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని కార్యదర్శి జయరామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో పోసానిపల్లి కార్యదర్శి యు జయరామకృష్ణ, మూడవ వార్డు మెంబర్లు రామకృష్ణ, ఐదవ వార్డు మెంబర్ ఈతకోట అనంతలక్ష్మి పాల్గొన్నారు.
అండి. యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క సమావేశం విషయమై మన polasanipally గ్రామంలో bhimadole Mandal, ఏలూరు జిల్లా, ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్యలపై మాట్లాడాలని చెప్పేసి అని నేను ఈ విషయంపై ఈ చర్చ అనేది ఏర్పాటు చేయవలసిందిగా నేను కోరాను. అయితే యాక్చువల్గా ఇక్కడ మన గ్రామంలో నేను వచ్చిన తర్వాత సరైనటువంటి రోడ్లు లేకపోవడం వల్ల చూసి ఈలోపు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయాలంటే ఒక చెరువుని ఎకరం ముప్పై మూడు సెంట్లు ఆక్రమించుకుంటే రైతుతో మాట్లాడి వాళ్ళ కోర్టు నుంచి లీగల్ నోటీసులు పంపించినప్పటికీ కూడా ఒకటి రెండు మూడు నోటీసులు ఇచ్చేసరికి వాళ్ళే దారిలోకి వచ్చారు. మాకు సహకరించి ఆక్రమణ తొలగించేంత విషయం అంతా కూడా దగ్గరుండి చేశారు వాళ్ళు. అట్లాంటి ఆ గ్రామం కూడా ఊర్లో ముప్పై ఆరు రోడ్లు ఎస్డబ్ల్యూపిసి షెడ్ మొత్తం ఫిల్ చేసి చక్కగా ఒక మార్గంలో ఫుల్లీ వర్క్లో పెట్టాం. దాని చుట్టూ ఫినిషింగ్ చేయించాం. శ్మశానంలో కూడా ఆ లెవెల్ ఫిల్ చేయించాం. ఇట్లా ఎన్ని కామన్ సైడ్స్లో ఇన్ని చేస్తే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన అంబటి నాగేంద్ర ప్రసాద్ అని చెప్పి ఇటీవల మాకు మట్టి మాఫియా లక్షలు లక్షలు దోసుకున్నారు సర్పంచ్ గారు, సెక్రటరీ గారు అని చెప్పేసి మాకు స్టేట్మెంటు పేపర్లోను, పీజీఆర్ఎస్ కంప్లైంట్లు, ఆర్టీఐలు, ఈవెన్ టీవీ న్యూస్లో కూడా ఇచ్చేశారు.
కానీ వాస్తవానికి ఇప్పుడు వెళ్ళి చూస్తే తెలుస్తుంది, మమ్మల్ని బెదిరించి, మమ్మల్ని బాగా హింసించి, మమ్మల్ని సైడ్ చేసి ఇప్పుడేమో రాత్రులు రాత్రులేమో ఆయన అమ్ముకున్నాడు. ఇప్పుడు ఆయన స్థలంలోనే ఇంచుమించు ఒక ఆరు ఏడు ఎనిమిది లారీలు గ్రావెల్ ఉంది. సో ఆయన బిజినెస్ చేసుకుంటున్నాడు. కాబట్టి యాక్చువల్గా ప్రతి విషయంలోనూ మమ్మల్ని ఏ విషయంలో కూడా ముందుకు వెళ్ళకుండా ఏదో విధంగా అక్కడ కంప్లైంట్ పెట్టడం, మా దగ్గరికి వచ్చి మాకు ఎంత ఇవ్వండి ఇంత ఇవ్వండి అని చెప్పేసి అని డబ్బులు అడగడం, నేను రాజీ పడిపోతాను, మీకు ఆ కంప్లైంట్ తీసుకోవాలంటే నాకు ఇంత ఇవ్వండి, ఇట్లాగా మమ్మల్ని ఎక్కడ ఏ పనిలోనూ కూడా ముందుకెళ్ళకుండా ఇది చేసుకున్నాం. గ్రామంలో ఏ యాక్టివిటీ చూసినా కానీ మేము మండలం వైజ్లో ప్రతి దాంట్లో మేము ముందుంటాం. సో నాకున్న పరిస్థితిని బట్టి నేను స్టాఫ్తోనూ మా సర్పంచ్ గారితోనూ అధికారులతో నాయకులతో కోఆర్డినేషన్ చేసి ముందుకెళ్తే ఈ వ్యక్తి మాత్రం ఎప్పటికప్పుడు ప్రతి విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. సో ఇతను యాక్చువల్గా ఇతని యొక్క ఆగడాలు అరికట్టకపోతే కనుక చాలా ఇబ్బంది ఉంది. నేను యాక్చువల్గా ఒక బ్లైండ్ అయినప్పటికీ కూడా ఇంత శుద్ధ శుద్ధితో ఎఫెక్ట్ పెట్టి గ్రామ డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నాడు అనేది కూడా లేకపోయి నన్ను హింసించడం, బాధ పెట్టడం, ఇతని వల్ల ఎప్పటికైనా ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క విషయం మీద దృష్టి ఉంచి ఉన్నతాధికారులు ఏమైనా అతని ఆగడలు అరికట్టే విషయంలో చర్యలు తీసుకుంటే తప్ప మేము ప్రశాంతంగా పనిచేసుకోలేని పరిస్థితి. అతడు ఎందుకంటే కంప్లైంట్ పెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం అమౌంట్. ఎందుకంటే అతని గురించి ఎంక్వైరీ చేస్తే ఆ బిట్ కాయిన్స్ బిజినెస్ అంట, ఆ బెట్టింగ్స్ అవి ఇవి చేసి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడం, సో మా లాంటి వాళ్ళనేమో బ్లాక్మెయిల్ చేయడం. సో అతని పరిస్థితి ఏంటో అర్థం కాదు. అతనికి ఆస్తులకు మించినటువంటి ఆదాయం మించిన ఆస్తులు ఉన్నాయి, దాని మీద ఎంక్వైరీ చేయాలి. ఇట్లా అతని మీద చర్య తీసుకుంటే తప్ప ఇలాంటి వాళ్ళ కంట్రోల్ వెళ్తే తప్ప ఈ యొక్క గ్రామం మాకు ఎవరికి కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉండదు. ఒకసారి ఈ విషయంపై అధికారులైన వాళ్ళు, పెద్దలైన వారు ఒకసారి దృష్టి పెట్టి అలాంటి వాళ్ళని అరికట్టాలి. ఎందుకైనా వాళ్ళతో మాకు ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళ విషయంలో మాత్రం జోక్యం చేసుకోవాలని ఈ విషయాన్ని తమకు తెలియపరచుకుంటున్నాను.
ఏలూరు జిల్లా bhimadole Mandal polasanipally గ్రామం. మేము పంచాయతీ పాలకవర్గ సభ్యులు. నేను మూడో వార్డు నెంబర్ గారిని, అలాగే మా సహోదరి ఐదో వార్డు నెంబర్ గారు, అలా మా సెక్రటరీ గారు. ఇక్కడ ఈరోజు మేము గవర్నీయులైనటువంటి మీ రిపోర్టర్ల గారికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి కొన్ని విషయాలు మేము తెలియజేయాలనుకుంటున్నాం. అది కూడా గ్రామ అభివృద్ధి కోసం, అలాగే గ్రామంలో అభివృద్ధి జరుగుతుంటే అడ్డుకునే కొన్ని శక్తుల కోసం మేము ఈరోజు మీ ముందుకు వచ్చాము. మరి మీ అందరికీ మా శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గ్రామంలో మా పాలకవర్గం అంటే సర్పంచ్ రహీమా బేగం గారు, అలాగే సెక్రటరీ గారు జయరామకృష్ణ గారు, మా పాలకవర్గం ఆధ్వర్యంలో మంచి అభివృద్ధి జరుగుతుంది polasanipally గ్రామం. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. మన ఎంపీడీఓ గారు ఉన్నారు, మీకు తెలుసు. ఇక్కడ మేము డంపింగ్ యార్డ్ అభివృద్ధి చేసాం, మేడం గారు చూసారు, శభాష్ అని వెళ్ళారు. అలా ఇక్కడ శ్మశానం అభివృద్ధి చేసాం, వచ్చి చూసుకుని వెళ్ళారు. అధికారులు ఎవరెవరండి, ప్రజాప్రతినిధులు ఎవరెవరండి, ఎవరైనా ఎవరెవరండి వస్తున్నారు, అభివృద్ధి చూస్తున్నారు, చక్కగా శభాష్ బాగుంది. సెక్రటరీ గారు, యొక్క పంచాయతీ పాలకులు, పంచాయతీ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా ఐకమత్యంతో మంచి అభివృద్ధి చేస్తున్నారని చెప్పి అందరూ అంటున్నారు. ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి లేని రోడ్లు కూడా ఈరోజు మురిగిపోయిన రోడ్లు కూడా చక్కగా నీట్గా గ్రావెల్ వేసి అన్నీ వేసి మంచి హైట్లో లేపించాం. త్వరలో మరి ఎమ్మెల్యే గారు నిధులు వస్తే అవి కూడా సిమెంట్ రోడ్లు వేయడానికి అయితే మేము కొనుక్కుందామని చూసాం. ఇంత అభివృద్ధి జరుగుతున్న మా గ్రామంలో తులసి మొక్కల్లో ఒక గంజాయి మొక్క ఎట్లా ఉంటుందో అలాగా ఈ అభివృద్ధిని అడ్డుకునే ఒక శక్తి ఒకటి తయారైంది. ఆయన ఎవరో కాదు, ఒక ప్రజాప్రతినిధి ఎంపీటీసీ గారి భర్త అంబటి నాగేంద్ర ప్రసాద్ గారిని. ఆయన చేసే పని ఏంట్రా అంటే పొద్దుట్లు లేవడం కానీ ఎక్కడ మంచి జరుగుతుంది అక్కడికి వెళ్దాం, ఇది జరిగేది మంచి, ఆ విషయం తెలుసు, కానీ మనం చట్టం చేద్దాం, దీని మీద ఒక రాయేసేద్దాం, చెడుది ఇది, ఇది మంచి కాదు అందాం. మరి ప్రజలకు ఈరోజు ఏం వెళ్తుంది? ముందుగా చెడు అనేది వ్యాపిస్తుంది, మంచి అనేది ఎంత జరిగినా సరే అది గమ్మున వ్యాపించదు. అలాగే ఆయన ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళటం, మా పాలకవర్గం మీద సెక్రటరీ గారి మీద ఒక సర్పంచ్ గారి మీద ఒక రాయటం అంటే ఒక కంప్లైంట్ పెట్టడం, అలాగే గ్రీవెన్స్ సెల్కి వెళ్ళటం, ఏలూరు వెళ్ళటం, ఆయనే కాక నాకు కొలీగ్స్తో కూడా అంటే బయట ఊళ్ళోతో కూడా ఒక కాగితం వేయించడం అక్కడ. ఎప్పుడు ఇదే ఇటు ఇక్కడ రావడం, ఏమయ్యా ఏంటి అభివృద్ధి జరుగుతుందిగా చూసావు ఎట్లా చేస్తున్నావు ఏంటి అని అడగటం. మేము సరేలేండి ఏదో రకంగా తీసేసా కాగితం వాపసు తీసేసుకుంటానండి, జరిగింది ఏదో జరిగింది, నాకేమంటారు చెప్పండి అంటాం. అంటే ఇక్కడ జరిగే అభివృద్ధి మట్టుకు ఏం కనపడలేదు ఆయనకి, ఆయన కళ్ళకి అభివృద్ధి అనేది కనపడకూడదు, చెడే కనపడాలి, అంటే ఏమి చేయకూడదు, కానీ ఆయనకి డబ్బు రావాలి. బ్లాక్మెయిల్ అనమాట. సర్పంచ్ గారిని బ్లాక్మెయిలే, సెక్రటరీ గారిని బ్లాక్మెయిలే, అందరూ బ్లాక్మెయిల్. ఎవరిని అధికారులు ఎవరైనా విచారణకు వచ్చారనుకో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఏమంటే నా మీద ఏంటి అలా రాస్తారా, నేను మహామహా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాను, అవసరం మీ మీద కూడా పెడతాను, వాళ్ళని బెదిరించడాలు. ప్రతి ఒక్కరిని ఈ విధంగా బెదిరించడాలు అయిపోయింది, ప్రతి ఒక్కరి మీద ఈ విధంగా బురద చల్లడం అయిపోయింది. మళ్ళీ అతను తెల్లలే చేసేది ఏంటి, బిట్ కాయిన్స్ వ్యాపారం ఉంది, అగ్రిగోల్డ్ అభయ గోల్డ్ అని చెప్పేసి ఎంతోమంది జీవితాలు నాశనం చేసాడు, ఎంతోమంది ఉసూరు మనిపించాడు, వాళ్ళ డబ్బంతా తినేసాడు.
అలాగే అగ్రిగోల్డ్, అభయగోల్డ్ యజమానుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు. కొన్ని కోట్ల కోట్ల రూపాయల దగ్గర తీసుకున్నాడు. ద్వారకా మండలంలో వాళ్ళ భార్య పేరు మీద రెండు ఎకరాల పొలం కొన్నాడు. ఇంటి దగ్గర ఇంచుమించు ఒక ఏడు సెంట్లు భూమి కొన్నాడు ఇంటి పక్కనే, చింతావాడు అది. అలాగే రెండు లక్షల యాభై వేల రూపాయలు పెట్టి బుల్లెట్ బండి, నిన్న కాక మళ్ళీ ఇంకో బండి కొన్నాడు కొత్తగా. బ్యాంక్ బ్యాలెన్స్ ఏమైనా మనం పొద్దున్న లేచి మీరు చూడండి, తెల్లారి పొద్దున్న లేచి రాత్రి వరకు ఎంతో కష్టపడతారు. మీరు ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు ఏమాత్రం తీసుకెళ్ళగలరు? అలాగే పనికి వెళ్తున్నాం, పొద్దున్న వెళ్తాం, అదే సాయంత్రానికి వస్తాం. ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఏమాత్రం తీసుకొస్తాం, ఒక ఐదు వందలు మేము తీసుకురాగలం. అలాగే మీరు వెళ్తారు, మీరు ఏదో పెట్రోల్కి వచ్చారు, భోజనంకి వచ్చారు, ఇంటి పోగా ఏదో కొద్దో గొప్ప ఇంటికి తీసుకెళ్తారు. ఇలా ఉంటాయి. మరి అతను ఏమీ లేని వ్యక్తి ఈరోజు కోట్లాది రూపాయలు ఎలా గడించాడు చెప్పండి? ఒక పనికి వెళ్ళే వ్యక్తే ఇలా చేస్తుంటే ఏమీ లేని వ్యక్తి కోట్లాది రూపాయలు గడించేయటం, కోట్లాది రూపాయలతో ఉండటం, భూములు కొనటం, అన్నీ చేయటం, తెల్లారు లేచిన బ్లాక్ మెయిల్ చేయండి. అభివృద్ధి ఏమీ లేదండి గ్రామంలో. ఆయన వల్ల అభివృద్ధి లేకుండా కుంటి పడిపోయి కూర్చోవాలి.
అవునండి, స్టార్ట్ అంతాను సెట్ అయిందా నీకు? చెప్పండి.
Bhimadole మండలం polasanipally గ్రామం. నేను బ్యా వార్డు నెంబర్నండి. మా బీసీ కాలనీలో రోజుకు మూడు బళ్ళు నాలుగు బళ్ళు యాక్సిడెంట్ అయ్యాయి. అలాంటి రోడ్లన్నీ మా సెక్రటరీ గారు, మా ప్రెసిడెంట్ గారు అవన్నీ సమానం చేసి జనం నడుపుతానికి చాలా హ్యాపీగా చేశారండి. ఇవన్నీ చూసి ఆయన వారవలేక అంబటి నాగేంద్ర గారు అనేవారు, ఆయన మా మీద కేసులు పెట్టి ప్రతి విషయానికి అడ్డం వచ్చి మాకు చాలా చిరాకు తెప్పించేస్తున్నారండి. అందు గురించి మేము నాయకులు అందరినీ కలిపి మీరందరూ కలిసి మా ఊరికి మంచి పేరు తేవాలని మేము చేసే పనులన్నీ అన్ని పనులకు అడ్డం తగులుతున్నాడండి ఆయన. మీరు ఏమైనా సరే ఓ చర్య తీసుకుని మా ఊరిలో అభివృద్ధి ఇంకా జరిగేలాగా చూడండి. మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు చేసిన పనులు మీరు వచ్చి చూసి దానికి మేము ఏమన్నా
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.